Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
ఇది చూసుకోవచ్చు vehicle two thousand eighteen model automatic స్విఫ్ట్లో automatic diesel variant కావాలనుకున్న వాళ్ళకి ఇది మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఓన్లీ ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ తిరిగిన వెహికల్ ఇది, డీజిల్ వేరియంట్. మనకి ఇది సెవెన్ చేంజ్ అట్లా కో సెవెన్ ఎయిటీ అట్లా కోట్ చేశాడు. మనకు వచ్చేసి సిక్స్ నైంటీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది వెహికల్. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంటీరియర్ అవుట్లుక్ పర్ఫెక్ట్గా ఉన్నాయి వెహికల్ వచ్చేసి. ఇది కూడా చూసుకోవచ్చు మనకు స్విఫ్ట్ ఇది two thousand eighteen model Z X I ఇది సిక్స్ నైంటీ కోట్ చేశాడు. మనకు అరౌండ్ వచ్చేసి మనకు సిక్స్ సిక్స్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. వెహికల్ మాత్రం చాలా నీట్గా ఉంది, ఆటోమేటిక్ ఇది. తర్వాత ఇంకో వెహికల్ చూసుకోవచ్చు స్విఫ్ట్ ఇది. ఇది కూడా ఎయిటీన్ మోడల్ ఆటోమేటిక్ ఇది సెవెన్ సెవెన్ ఫిఫ్టీ అట్లా కోట్ చేశాడు. ఇది కూడా నెగోషియల్ ప్రైస్లో ఉంటుంది. ఇది కూడా చాలా నీట్ కండిషన్లో ఉంది. తర్వాత ఇది కూడా లెవెన్ మోడల్ ఇది వెంటో ఇది ఎయిటీ ఫైవ్ థౌసండ్ తిరిగిన వెహికల్ ఇది. మనకు ఇది వచ్చేసి డీజిల్ వేరియంట్. మనకు ఫోర్ ట్వంటీ అట్లా కోట్ చేశాడు, అంటే త్రీ చేంజ్ ఆ బడ్జెట్లో వస్తుంది. లెవెన్ మోడల్ వెంటో ఇది. తర్వాత ఇది కూడా చూసుకోవచ్చు two thousand nine seventeen model Polo Highline seven seventy అట్లా కోట్ చేశాడు, నెగోషియల్ ప్రైస్లో ఉంటుంది. మన దగ్గర ఉండే వెహికల్ ప్రతిదీ కూడా మన దగ్గర ఇన్స్పెక్షన్ చేసి అమ్మడం జరుగుతుంది. మీకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నా నెంబర్ వచ్చేసి nine three nine two four five zero nine two nine. ఇది కూడా బెలినో అండి. ఇది Baleno automatic eighteen model seven ninety quote చేశాడు. ఇది థర్టీ థర్టీ థౌసండ్ తిరిగింది. ఆల్ఫా వేరియంట్ టాప్ ఎండ్ ఇది. మనకి ఇది కూడా మనకు వచ్చేసి సెవెన్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. తర్వాత ఇది కూడా చూసుకోవచ్చు మనకు పోలో ఇది. పోలో ఇది కూడా చాలా నీట్ కండిషన్లో ఉంది. మనకి ఇది వచ్చేసి రెండు వేల పన్నెండు మోడల్ ఇది. త్రీ త్రీ చేంజ్ బడ్జెట్లో వస్తుంది, త్రీ వరకు వస్తుంది. ఇది చూసుకున్నట్లయితే Baleno automatic eight fifty nineteen model ఇది ఆటోమేటిక్ డెల్టా వేరియంట్. మనకు అరౌండ్ మనకు వచ్చేసి సెవెన్ చేంజ్ ఆ బడ్జెట్లో వస్తుంది. ఎవరికైనా కావాలంటే హండ్రెడ్ ఫీట్ your గారికి రండి. ఈ వెహికల్ చూసుకోవచ్చు మైక్రా ఇది టూ థౌసండ్ టెన్ మోడల్ ఇది. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, టూ చేంజ్ ఆ బడ్జెట్లో వస్తుంది. ఎవరికైనా కావాలంటే ఇక్కడికి రావచ్చు. తర్వాత ఇది క్విడ్ వచ్చేసి చూసుకున్నట్లయితే వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ ఇది, మాన్యువల్ ఇది. మనకు వచ్చేసి త్రీ బడ్జెట్లో వచ్చేస్తుంది. తర్వాత ఇది కూడా చూసుకోవచ్చు Celerio two thousand fifteen model automatic V X I ఇది. మనకు అరౌండ్ వచ్చేసి త్రీ ఫోర్ త్రీ ఎయిటీ అట్లా బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇది కూడా చూసుకోవచ్చు అమేజ్ పెట్రోల్ వేరియంట్ ఇది. ఫోర్ ఫిఫ్టీ కోట్ చేశాడు, నెగోషియల్ ప్రైస్లో ఉంటుంది. వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. తర్వాత సియాజ్ వెహికల్ ఇది sixteen model fif fourteen model ఇది. మనకు అరౌండ్ ఫైవ్ ట్వంటీ ఆ బడ్జెట్లో వస్తుంది. డీజిల్ వేరియంట్ చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మైలేజ్ కూడా చాలా బాగుంటుంది. డిజైర్ ఎవరికైనా కావాలి ఇంటి పర్పస్ అనుకున్న వాళ్ళకు ఇది సియాజ్ మనం తీసుకోవచ్చు వెహికల్లో. దీనిలో ఏంటంటే ఎయిర్ బ్యాగ్స్ ఎయిర్ బ్యాగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మైలేజ్ కూడా మనకు అరౌండ్ ఎయిటీన్ అట్లా మైలేజ్ ఇస్తుంది. ఇది కూడా Ciaz petrol variant fifty thousand తిరిగింది మనకు ఆల్ఫా. ఇది నైన్ అట్లా నైన్ చేంజ్ అట్లా నైన్ ఎయిట్ చేంజ్ అట్లా రావచ్చు మనకి. ఇది కూడా ఇది మనకు చూసుకోవచ్చు two thousand sixteen model petrol variant Honda City ఇది సెవెంటీ ఎయిట్ థౌసండ్ తిరిగిన వెహికల్. వెహికల్ మనకు చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకు ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ కోట్ చేశాడు. మనకు అరౌండ్ మనకు five eighty five ninety six బడ్జెట్లో వచ్చేస్తుంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు వెంటో ఇది two thousand sixteen model diesel variant seven ninety అట్లా కోట్ చేశాడు. మనకు అరౌండ్ ఆటోమేటిక్ ఇది సెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో వచ్చేస్తుంది. తర్వాత ఇది చూసుకున్నట్లయితే two thousand thirteen model Highline diesel variant Vento ఇది ఫైవ్ ఫిఫ్టీ అట్లా కోట్ చేశాడు. ఆ, మనకు వచ్చేసి మనకు four four eighty four ninety ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.